Juggi Jopidi parliament co convener Rangula Shankar Netha మరియు మేడ్చల్ నియోజకవర్గం జుగ్గి జోపిడి కో కన్వీనర్ ముత్యం సుజాత, బత్తిని శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో Juggi Jopidi Malkajgiri parliament incharge Babu Singh, convener Talapalli Lingam సూచన మేరకు జుగ్గి జోపిడి జవహర్ నగర్ లోని ఇరవై ఐదవ డివిజన్ మోహన్ రావు నగర్ కాలనీలో మల్కాజ్గిరి బీజేపీ అభ్యర్థి శ్రీ ఈటెల రాజేందర్ గారి గెలుపు కోసం ఇంటింట ప్రచారం చేయడం జరిగింది.
అమ్మా, ఈయన తెలుసా ఎవరు? ఎవరు? ఈటెల రాజేందర్. ఈయన ప్రజలకు ఏ ప్రాబ్లం ఉన్నా సాల్వ్ చేసే మనిషి అమ్మ. ఆయన మన ఎంపీలాగా మనకు రావడం మన అదృష్టం. ఆయన గెలిపించుకుంటే మన జవాన్ కూడా అభివృద్ధి అవుతుంది. దేశం కోసం మోడీకి వేద్దాం. అవు ఉన్నది ఇప్పటివరకు బీజేపీ గెలవలేగా, ఇక్కడ గెలిస్తే చేపిస్తాం. అర్థమైందమ్మా?
ఇప్పుడు ఇక్కడ గెలిస్తే కంపల్సరీ అవుతాయి. సెంటర్ నుంచి ఫండ్స్ తీసుకొస్తారు.
సరేనమ్మా, ఒక్కసారి కమలం పువ్వు కొట్టారు. సారి మన ఎంపీ ఈటెల ఈయన ప్రజలకు మంచి మంచి అయినా నాలుగు సార్లు ఎమ్మెల్యే గెలిచి పబ్లిక్ సేవ చాలా చేస్తారు.
మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, ఈటెల రాజేందర్ గారి నాయకత్వం, ఈటెల రాజేందర్ గారి నాయకత్వం.
దేశం కోసం మోడీకి వేద్దాం కమలం పువ్వు.
కమలం గుర్తుకే, కమలం గుర్తుకే, గుర్తులో గుర్తించు.
అర్థమైందా? చెప్తే మన ఇష్టం వచ్చింది ఉంటుంది, ఇక మనం చేసుకుంటాం, లేకపోతే అది ఉండదు.
కేసీఆర్ కేసీఆర్ దోసుకో పెట్టుకోలే యాభై ఎనిమిది ఎకరాలు దోసుకో.
జై బీజేపీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ఈటెల నాయకత్వం. బాబా ఈటెల రాజేంద్ర మన మల్కాజ్గిరి పార్లమెంట్కి ఎంపీలా పోటీ చేస్తుండు.
తీస్తున్నాడు కదా ఇంకా ఫోటో. ఎక్కడ?
నాలుగు సంవత్సరాలు నాలుగు సార్లు ఎమ్మెల్యే ఉన్నాడు.
అవునా, బాబు తీస్తున్నాడా?
ఆయనకు మంచి రాజకీయం తెలుసు, పబ్లిక్ సమస్యలు తెలుసు. ఇటువంటి వాళ్ళు గెలిస్తే మన జవహర్లాల్ బాగుపడుతుంది. మన డంపింగ్ యార్డ్ సమస్య కూడా అవుతుంది. సరే తల్లి, ఏ ఏదానికి వెళ్దాం ఓటు? రైట్. జై బీజేపీ, ఈటెల నాయకత్వం. మీ వాళ్ళకి తెలిసిన అందరూ కూడా చెప్పమ్మా, ఎందుకంటే అమ్మా మన ఓటు చాలా విలువైంది. మంచి నాయకుడు ఉంటేనే మనం బాగుపడతాం. సరేనమ్మా, ఇది ఒక్కసారి ఇప్పుడు మన మల్కాజ్గిరి ఎంపీ ఊళ్ళో పడుతుంది, ఓలే ఊళ్ళో పడుతుంది తెలుసా? ఊళ్ళో పడుతున్నారు తెలియదు.
ఆయన ఆయన అడుగుతున్నారు.
ఈటెల రాజేంద్ర అన్న ఈయన తెలంగాణ ఉద్యమకారుడు, అర్థమైందా? తెలంగాణ వస్తేందుకు మొత్తం కొట్లాడిన వ్యక్తిన, అర్థమైందా? కేసీఆర్ పక్కన పెట్టినందుకు అయిపోయిందిగా. ఇప్పుడు మన మల్కాజ్గిరికి మన జవహర్ లాల్ కూడా ఎంపీ అవుతారు గెలిస్తే. దేశం కోసం మోడీ కోసం కమలం పువ్వు కొట్టేద్దాం. ఇక్కడ మల్కాజ్గిరి గెలవాలంటే ఈటెలను కొట్టేద్దాం, సరేనా? ఎవరు డబ్బు ఇచ్చినా తీసుకో. ఏ దానికి వేయాలి ఇప్పుడు ఓటు? దేనికి వేయాలి ఓటు? కమలం పువ్వు, సరేనా? ఇగో కమలం పువ్వు, సరేనా? సరేనా? జై బీజేపీ, కమలం పువ్వు గుర్తుకే, జై బీజేపీ, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.
మన ఓటు. మన ఓటు.
మేము చెప్పాలి కదా, కాబట్టి నాకు సంతోషం. మా మాకు అవుతుంది మీరు అంటే. వర్ధిల్లాలి.
తల్లిదండ్రులకు శుభవార్త. మీ పిల్లలను స్కూల్లో జాయిన్ చేయటానికి అడ్మిషన్ గురించి వెతుకుతున్నారా? అయితే రండి, త్వరపడండి. మనకు సమీపంలోనే మన కొర్రెముల బాలాజీ నగర్లో శ్రీ చైతన్య స్కూల్ లాస్ట్ ఇయర్ స్థాపించబడింది. స్థాపించిన మొదటి సంవత్సరంలోనే మూడు వందలకు పైగా అడ్మిషన్ సాధించి పేరెంట్స్ మన్నలను పొందిన ఏకైక సంస్థ Sri Chaitanya group of schools Balajinagar. మంచి విలువలతో కూడిన నాణ్యమైన విద్యను అందిస్తూ spoken English, hand writing, I I T, Olympiad క్లాసెస్ని బోధించడం జరుగుతుంది. మంచి అనుభవం కలిగిన టీచర్స్తో విద్యా బోధన. మీ పిల్లలు బంగారు భవిష్యత్తుకు మాది భరోసా. సాధారణ ఫీజులతో మంచి విద్యను అందిస్తూ కార్పొరేట్ స్కూలుకు ధీటుగా నిలబడి గట్టి పోటీనిచ్చిన స్కూల్ మన శ్రీ చైతన్య స్కూల్. విద్యతో పాటు ఆటలకు, డ్యాన్స్, యోగా, టైక్వాండో, ట్రైనింగ్ క్లాసెస్కు ప్రాధాన్యతనిస్తున్న మన స్కూల్ని ఒక్కసారి విజిట్ చేయండి, అడ్మిషన్ తీసుకోండి. Admission are open. పూర్తి వివరాలకు సంప్రదించండి. Cell number nine triple zero four one four two double three six three zero five six zero five zero six one.
Etela Rajender పాల్గొంటుంది. ఎందుకంటే ఉద్యమం చేసిండు, తెలంగాణ సాధించడానికి ఉన్నాడు, ఒక ఆర్థిక శాఖ మంత్రి చేసిండు, ఒక ఆరోగ్య శాఖ మంత్రి చేసిండు. రైట్, thanks. ఒక్కసారి దేశంలో మోడీకి మల్కాజ్గిరిలో ఈటల కొడేద్దాం. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, జై బీజేపీ. మన జవహర్ కూడా బాగుపడుతుంది. एक बार देश के लिए डालो वोट, ठीक है। अब मलकाजगिरी में ईटला राजेंद्र आया, ये बहुत अच्छा आदमी है, समझ में आया। चार बार एमएलए का काम करा, जवाहर को डेवलप करता है, ठीक है। एक बार आप किसका मुंह मत देखो, देश के लिए और जवाहर के लिए डालो, ठीक है।
స్టిక్కర్ స్టిక్కర్ వేసుకోలేదు ఇంతకుముందు ఒక స్టిక్కర్ ఉంది, స్టిక్కర్
कराना मैडम, जय बीजेपी। दस करो इधर अरे एक बार इनके लिए डालो काका, अपन का जवाहर भी डेवलप होता है।
జై బీజేపీ, జై బీజేపీ,
ఫోటో తీనా మాట్లాడమంటే మాట్లాడుతున్నా సరేనా? చేస్తా మీటింగ్ పెడతాం సరేనా? బీజేపీ జై జై బీజేపీ, జై జై బీజేపీ.
జై బీజేపీ, జై బీజేపీ.
కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, ఈటల నాయకత్వం ఈటల తల్లి ఎవరు డబ్బిచ్చినా తీసుకోరి, కానీ పనిచేసిన వాళ్ళు గెలుతారు.
మన ఓటు, మన ఓటు వర్ధిల్లాలి.
దేశం కోసం మోడీ పనిచేస్తుంది అమ్మా, అవునా? అంతే. ఇప్పుడు మల్కాజ్గిరి కోసం ఈటల నాలుగు సంవత్సరాలు ఎమ్మెల్యే చేసినాం, అటువంటి గెలిపించుకుంటే మనం జవహర్ బాగుపడుతుంది సరే తల్లి.
జై బీజేపీ, జై బీజేపీ.
జై బీజేపీ, నాయకత్వం, ఈటల నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై బీజేపీ, జై బీజేపీ.
జై బీజేపీ, జై బీజేపీ.
కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.
మన ఓటు ఈటలన్నా అడ్డా, ఈటలన్నా అడ్డా.
మల్కాజ్గిరి గడ్డ, మల్కాజ్గిరి గడ్డ. నమస్కారం. ఈరోజు జుగ్గి జోపిడి ఆధ్వర్యంలో ఇరవై డివిజన్లో శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో, ముత్యం సుజాతక్క ఆధ్వర్యంలో మేము ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది. ఎట్టి పట్లలో మేము ఏ ఇంటికి తిరిగినా కానీ కులం మతం అనే తేడా లేకుండా తప్పకుండా నరేంద్ర మోడీకి దేశంలో గెలిపిస్తామని, ఈ మల్కాజ్గిరి పార్లమెంట్లో తప్పకుండా ఈటల రాజేందర్ని గెలిపిస్తారని ప్రతి ఒక్కరు చెప్పడం మాకు సంతోషంగా ఉంది. వాళ్ళు ఏమంటున్నారంటే ఈటల రాజేందర్ తెలంగాణ ఉద్యమంలో ఎంతో ముందుండి పోరాడిండు, ఎంతో ప్రజలకు సేవ చేసే గొప్ప నాయకుడు అంటే ఈటల రాజేందర్ అని చెప్పేసి ప్రతి ఒక్కరు చెప్తున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. జవహర్ నగర్లో ఈసారి అత్యధిక మెజారిటీ ఓట్లు మా బీజేపీకి పడతాయి, అది కూడా ఈటల రాజేందర్ పడతాయని చెప్పేసి మేము ఆశ వ్యక్తం చేస్తున్నాం. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు ఇష్టపూర్వకంగా ఈటల రాజేందర్ ఓటేస్తామంటారు. నరేంద్ర మోడీ సాబ్ దేశంలో చేసిన సేవలు, దేశంలో ఆయన చేస్తున్న అభివృద్ధి, దేశ రక్షణలో దేశాన్ని ఒక విశ్వగురువులా తీసుకోతున్నటువంటి నరేంద్ర మోడీ అభిమానులు మరియు ఈటల రాజేందర్ అభిమానులు ఈసారి తప్పకుండా భారీ మెజార్టీతో మల్కాజ్గిరి పార్లమెంట్లో ఈటలన్న గెలుస్తుండు, బీజేపీ జెండా ఎగరడం ఖాయమని ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ ఇష్టంతో వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి ఈసారి జై బీజేపీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ఈటల నాయకత్వం, మల్కాజ్గిరి గడ్డ, మల్కాజ్గిరి గడ్డ, జై బీజేపీ, ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ ఇష్టంతో ఈసారి బీజేపీ ఓటేస్తారు.
జై బీజేపీ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఈటలన్నా అడ్డా, ఈటలన్నా అడ్డా. జై బీజేపీ.
అత్యధిక మెజార్టీతో కూడా ఈ మల్కాజ్గిరి బీజేపీ సీటు కైవసం చేసుకుందని చెప్పేసి మేము ధీమా వ్యక్తం చేస్తున్నాం. జై బీజేపీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ఈటల నాయకత్వం.
జై బీజేపీ. వర్ధిల్లాలి.